చిన్నశంకరంపేట మండలం రుద్రారం గ్రామంలో ఆకుల పద్మ ప్రచారంలో దూసుకుపోతున్నారు. గుర్తులు కేటాయించడంతో ఆమె ప్రచారాన్ని ప్రారంభించారు. ఉంగరం గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఆమె ఓటర్లను అభ్యర్థించారు. ముందుగా గ్రామంలోని దుర్గామాత దర్గా, గ్రామ దేవతలకు ప్రత్యేక పూజలు నిర్వహించి ప్రచారాన్ని ప్రారంభించారు. అనంతరం అంబేద్కర్, మహాత్మా గాంధీ విగ్రహాలకు నివాళులర్పించారు. గ్రామంలో ఇంటింటా తిరుగుతూ ఉంగరం గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని అభ్యర్థించారు. ఈ సందర్భంగా మాజీ సర్పంచ్ లక్ష్మణ్ మాట్లాడుతూ రుద్రారం గ్రామ అభివృద్ధి చెందాలంటే ఆకుల పద్మకే సాధ్యమని, ఉంగరం గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించుకుందామని ఆయన తెలిపారు.
లక్ష్మణ్ చేసినాడు కదా రాత్రి ఫోన్.
రుద్రారాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుదాం. పద్మక్కకి ఓటేద్దాం. రుద్రారం గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుదాం. సర్పంచి అభ్యర్థిగా ఆకుల పద్మక్క గారిని మేమందరం కలిసి బలపరచడం జరిగినది. రుద్రారం గ్రామ అభివృద్ధి చెందాలంటే ఆకుల పద్మక్కను భారీ మెజార్టీతో గెలిపించాలని రుద్రారం గ్రామ ప్రజలకి, మహిళా సంఘాల నాయకులకు, యువజన సంఘాల నాయకులకు, గ్రామ పెద్దలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున కోరుచున్నాము. రుద్రారం గ్రామము అభివృద్ధి చెందాలంటే ఆకుల పద్మక్కని భారీ మెజార్టీతో గెలిపించాలని, అలాగే ఉంగరం గుర్తుపై ఓటేసి అత్యధిక భారీ మెజార్టీతో గెలిపించి పద్మక్కను ఆశీర్వదిస్తే గ్రామ అభివృద్ధికి పద్మక్క తోడ్పడుతుందని. మన